అని చెప్పి వెంటనే తన లాయర్లు వాళ్ళకి వీళ్ళకి ఫోనులు చేయమని చెప్తాడు తన పియ్యకైతే సేటు. ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ అక్కడ కేసు పెట్టింది ఒక లేడీ, కేసు హ్యాండ్ ఓవర్ చేసుకున్నది ఒక లేడీ అవ్వడంతో ఇంకా సేటుకి తన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉపయోగించినా కానీ సేటు అయితే బయటకు వచ్చే అవకాశం లేకుండా చేసేస్తుంది మీనా, అటు ఆ ఇన్స్పెక్టర్ కూడా. చేసేసేసరికి ఏం చేయాలో అర్థం కాదు సేటుకి. ఒకటే ఆప్షన్ ఉంది సేటు, తనను బ్రతిమాలుకోవడం, బ్రతిమాలుకుని కేసు విత్డ్రా చేసుకోవడం తప్ప అంతకు మించి నీకు ఆప్షన్ లేదు అని చెప్పాను. కానీ బాలుని నేను నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుకుంటే కారు ఇస్తానని చెప్పాను, ఇప్పుడు ఈవిడ్ని బ్రతిమాల్సి వస్తుంది అని చెప్పి అమ్మ మీనా అని చెప్పనేసరికి, ఏంటి మీ పెద్ద వయసు కదా అని మిమ్మల్ని గౌరవిస్తున్నాను అంతే తప్ప నా భర్తను అవమానించినది ఎవరినైనా సరే నేను వదిలిపెట్టను. మీరు నా భర్తను అవమానిస్తారా? అసలు నా భర్త ఏం తప్పు చేశారు? ఏం మీ తండ్రి గురించి అంతలా మాట్లాడితే మీకు కోపం రాదా? అందులోని నా మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, అలాంటి పరిస్థితిలో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే కోపం రాదా? ఆయనకి కోపం వచ్చింది, చేయి చేసుకున్నారు. మీరు మాట్లాడడం మీదే తప్పు కదా, ఎదుట వ్యక్తులు బాధపడేటట్టు మాట్లాడడం మీదే తప్పు, పొరపాటు కూడా. అందుకే మిమ్మల్ని స్టేషన్లో పెట్టించాను కానీ నన్ను క్షమించమ్మా, ఆ రోజు బాలు సిచ్యువేషన్ అర్థం కాక నేను ఏదో మాట్లాడాను, నన్ను క్షమించు, నన్ను కేసులోంచి బయటపడే, ఆ కారు కూడా నాకు అవసరం లేదు, నెల నెల మీరు ఈఎంఐలు కూడా కట్టనవసరం లేదు, ఆ కారు మీకే తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అని చెప్పనేసరికి ఈఎంఐలు కడతాము, కారు మాకేమీ ఫ్రీగా అవసరం లేదు అని చెప్పి మీనా అనగానే, సరేనమ్మా కారు ఎక్కడికి తీసుకురావాలి అని చెప్పనేసరికి మా ఆయన మా ఇంట్లో ఉన్నారు, ఆ ఇంటికి తీసుకొచ్చి క్షమాపణ చెప్పి మా ఆయనకి ఇవ్వండి కారు అని చెప్పనేసరికి సరేనని అమ్మ కేసు విత్డ్రా చేసుకుంటాను అనగానే ముందు ఆయన అయితే ఇవ్వనివ్వండి అప్పుడు కేసు విత్డ్రా చేసుకుంటాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా కేసు విత్డ్రా చేసుకుంటుంది మీనా. మీనా చేసుకునేసరికి వెళ్తున్నానమ్మా అని చెప్పి వెంటనే అక్కడి నుంచి కారు తీసుకుని నేరుగా బాలు దగ్గరికి వెళ్తాడు. బాలు దగ్గరికి వెళ్ళి బాలు అప్పుడే పడుకుని ఉంటాడు. పడుకుని ఉండేసరికి బాలు బాలు అని నిద్ర లేపేసరికి ఎదురుగా నిలబడతాడు సేటు. నిలబడ్డంతో ఒక్కసారిగా బాలు తులికి పడలేస్తాడు. నువ్వేంటి సేటు ఎంత ఉదయాన్నే దర్శనమిచ్చావు? నిన్న కాళ్ళు పట్టుకుంటేనే కానీ కారు ఇవ్వనన్నవాడు ఇంత ఉదయాన్నే నా దగ్గరికి ఎందుకు వచ్చావు? పైగా నేను ఇక్కడే ఉన్నానన్న విషయం నీకెలా తెలుసు అంటూ మాట్లాడేసరికి, అది కాదు బాలు, నేను మీ నాన్న విషయంలో చేసింది తప్పే, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాననేది నాకు అర్థమైంది, నన్ను క్షమించు, ఇక మీదట నిన్ను ఇబ్బంది పెట్టను, నువ్వు ఎప్పుడు ఈఎంఐ డబ్బులుంటే అప్పుడు తీసుకురా, డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను చేసిన తప్పేంటో నాకు నా తల్లి నా కలలోకి వచ్చి చెప్పింది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, అంటే ఇప్పుడేంటి కారు నాకు ఇచ్చేస్తున్నావు అనగానే, ఆ కారు ఆల్రెడీ బయట పెట్టాను బాలు, ఇదిగో తాళాలు అని చెప్పి సేటు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నా కారు నాకు వచ్చేసింది అని అనుకుంటూ ఉండగానే ఇంకా బయటకు వచ్చేసరికి మొత్తానికైతే సేటుకి భలే బుద్ధి చెప్పావక్క, పోలీస్ స్టేషన్లో పెట్టించి కంప్లైంట్ ఇచ్చి కానీ బావ కాలు దగ్గరికి వచ్చేటట్టు చేయలేదు అని చెప్పాను. కానీ మరి మన భర్త తప్పు చేయకుండానే అంటే ఎందుకు ఊరుకోవాలి, అందుకే సేటుకు మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, సేటే దిగొచ్చి నా భర్తకు క్షమాపణ చెప్పి మరీ కారు వెనక్కి ఇచ్చేటట్టు చేశాను అనగానే, నీ గొప్పతనం బావకు ఎప్పుడు అర్థమవుతుందో, బావ నిన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో నాకైతే అర్థం కావట్లేదక్క. ఆ పెళ్ళి నువ్వు చేయలేదు అన్న విషయం బావ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు? పోనీ అంత అనుమానమే ఉంటే ఒక్కసారి ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది కదక్క. నువ్వు తప్పు చేయలేదని బావ మాత్రం అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా అలా మాట్లాడుతున్నారనగానే, అది మూర్ఖత్వం కాదురా, వాళ్ళ నాన్న మీద ప్రేమ, మామయ్య గారంటే మీ బావకు చాలా ఇష్టం, అలాంటి మామయ్య గారికి ఆ పరిస్థితి వచ్చినందుకు ఆయన చాలా బాధపడుతున్నారు, అందుకనే ఆయన అలా ప్రవర్తిస్తున్నారు, అంతే తప్ప ఆయన కోపము నాకేమీ కోపంగా లేదు, అర్థం చేసుకుంటారు, నిజం తెలుసుకున్న రోజున దూరం పెట్టిన నన్నే దగ్గర చేసుకుంటారు, ఇంట్లో సపోర్ట్గా ఉంటారు. మీ బావ ఒక్కరి సపోర్ట్ ఉంటే చాలురా, ఇంట్లో ఎన్ని కష్టాలున్నా కానీ నేను సంతోషంగా ఇష్టాలుగా మార్చేసుకుంటాను. మీ బావ నాతో సరిగ్గా మాట్లాడకపోవడంతో నాకు బాధగా అనిపిస్తుందంతే అని చెప్పి ఇంకా మీనా మాట్లాడేసరికి బాలు అదంతా వింటాడు. ఏం విన్నట్టుగానే మీనా అని పిలిచేసరికి మీ బావ బయటకు వస్తున్నట్టున్నాడు రా, సైలెంట్గా ఉండు అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళింది. టీ తీసుకురమ్మంటారా అనగానే, ఏ ప్రత్యేకించి చెప్పాలా ఏంటి అనగానే, ఇదిగో బావ టీ అని చెప్పి సుమతి తీసుకొస్తుంది. నువ్వు తీసుకొచ్చావేంటి, ఏం మీ అక్క తీసుకొచ్చింది కదా అని చెప్పాను కానీ వెంటనే తీసుకుని ఇదిగోండి టీ అని చెప్పనేసరికి, సరే ఏ దీపావళి పండగ అయిపోయినట్టుంది కదా అనగానే, పండగ నిన్న కాదండి ఈవేళ పండగ అని చెప్పాను కానీ, అవునా సరే అయితే పద బయటికి వెళ్దామని చెప్పనేసరికి ఇంకా మీనానైతే తీసుకుని బయటికి వెళ్తాడు. ఇంకా బయటికి వెళ్ళి తను ముందు రోజైతే తృప్తిగా శారీ కొని పెట్టలేదు కదా, మరుసటి రోజు నేరుగా బట్టల షాప్కి తీసుకువెళ్ళి ఇక్కడ బట్టలు చూసుకొని నేను వస్తానని చెప్పి మీనానైతే బట్టల షాప్ దగ్గర పెట్టి బాలు గబగబా బయటకు వచ్చేస్తాడు. నేరుగా గుడికి వెళ్ళి గుడిలో జరిగిన విషయమంతా తెలుసుకుంటాడు. నువ్వు తప్పు చెయ్యొద్దు బాలు, మీనా నా అర్థం చేసుకో, మీనా తప్పు చేయలేదు అని చెప్పనేసరికి పంతులు గారు అబద్ధం చెప్పరనే నమ్మకంతో మళ్ళీ వెళ్ళి మీనాకు ఏ చీర నచ్చితే ఆ చీర తీసుకోమంటాడు. నాకేం తెలుసు అనగానే ఇది తీసుకో అని చెప్పి ఎంతో ప్రేమగా మీనాకు కొనివ్వడంతో మీనా అప్పుడు అర్థం చేసుకుంటుంది, ఆయన నేను తప్పు చేయలేదని అర్థం చేసుకున్నారనుకుంటా అని చెప్పి మీనా అయితే అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మీనా బాలు ఒకటవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడ.